Hi friends, welcome to mydreamsworld. ఒకరోజు కాలేజీలో ఫస్ట్ పీరియడ్ జరుగుతుంటే అందరూ శ్రద్ధగా వింటున్నారు. చల్లటి గాలి క్లాస్లోకి అలా ఎంటర్ అయింది. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ స్వీట్ వాయిస్ వినిపించింది. అందరూ తల తిప్పి చూశారు. వైట్ కలర్ చుడిదార్లో దేవకన్య లాంటి అమ్మాయి, చేతులకి మ్యాచింగ్ బ్యాంగిల్స్, హెయిర్ లూజ్గా వదిలేసి చాలా అంటే చాలా అందంగా ఉంది. వావ్ అనుకున్నారు కొందరు. What a beauty అని మరికొందరు. Lecturer sir, yes come in అన్నాడు. తను లోపలికి రాగానే తనతో పాటే తన డియో అరోమా ఫ్లేవర్స్ గుప్పుమన్నాయి. I'm Ritvika, fresher అంటూ తనని తాను పరిచయం చేసుకుంది. Lecturer sir good, go and sit అంటూ క్లాస్ కంటిన్యూ చేశాడు. రిత్విక వెళ్ళి అమ్ము పక్కన కూర్చుంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని హాయ్ అంటూ పలకరించుకున్నారు. రిత్విక కాస్త భయంగా బెరుకుగా చుట్టూ చూస్తుంటే అది గమనించి అమ్ము హే రిలాక్స్ అంటూ చేయి పట్టుకుంది. అంటూ కళ్ళార్పింది రిత్విక. క్లాస్ అయ్యాక ఎందుకు అంత ప్యానిక్ అవుతున్నావు అని అడిగింది అమ్ము. అందరూ వాళ్ళనే చూస్తున్నారు అంటే ఫస్ట్ డే కదా అంటూ హెయిర్ వెనక్కి తోసింది మెల్లగా. సుష్మా శ్వేత చెవిలో అదేదో ఫస్ట్ నైట్ కదే ప్యానిక్ అవ్వాలి అంటూ కిసుక్కున నవ్వింది. షటప్, నిన్న నువ్వు ఇంతకంటే వణికిపోయావు, మర్చిపోయావా అని అడిగింది సీరియస్గా. Don't worry Ritvika, we all are with you, I'm Amrutha అంటూ చేయి చాపింది. నైస్ నేమ్ అంటూ నవ్వింది. కొందరు తమను తాము పరిచయం చేసుకున్నారు. లంచ్ బ్రేక్లో అందరూ లేచి వెళ్తుంటే Amrutha, if you don't mind, నేను స్వీట్స్ తెచ్చాను, కొంచెం అందరికీ ఇస్తావా అని అడిగింది రిత్విక. నేనెందుకు, నువ్వే ఇవ్వు అంటూ హే గైస్ వన్ మినిట్ అంటూ పిలిచింది. అందరూ ఆగి ఏంటి అన్నట్లు చూశారు. అవును, ఎందుకు స్వీట్స్ తెచ్చావు అని అడిగింది అమ్ము. అందరూ రిత్వికనే చూస్తుంటే అది ఫస్ట్ డే కదా అని అంటూ మెల్లగా చెప్పింది. ఓహో, ఇలా కూడా ఇస్తారా అంటూ శ్వేత భుజాలు ఎగరేసి అయితే లేచివ్వు అన్నది. రిత్విక ఇబ్బందిగా చూస్తుంటే సొమ్మొకటిది స్వీట్ ఇంకొకటిది అని నువ్వు తెస్తే నేనెందుకు ఇవ్వడం, ఒక పని చెయ్యి, ఆ స్వీట్ బాక్స్ ఓపెన్ చెయ్యి, అందరూ నీ దగ్గరికే వచ్చి తీసుకుంటారు అన్నది అమ్ము. రిత్విక ఓపెన్ చేసింది. డ్రై ఫ్రూట్ బర్ఫీ ఒక్కొక్కరు తీసుకుని thanks చెప్పి వెళ్ళిపోయారు. అమృత్ వచ్చి I am Amrit, అమృత్కి ట్విన్ బ్రదర్ని అంటూ స్వీట్ తీసుకుని వెళ్ళిపోయాడు. చివరికి అమ్ము, శ్వేత, సుష్మా మిగిలారు. రిత్విక కర్చీఫ్ తీసుకుని మొహం తుడుచుకుని అమ్మయ్యా అన్నది. ఇలా అయితే చాలా కష్టం అంటూ అమ్ము స్వీట్స్ తీసుకుంది. తర్వాత నలుగురు క్యాంటీన్ వైపు వెళ్ళారు. అక్కడ ఉన్న కొందరికి రిత్వికని చూడగానే గుండె లయ తప్పింది. అక్కడ అంతమందిని చూసిన రిత్విక అమ్మో ఇంతమంది ఉన్నారేంటి అన్నది కంగారుగా. కాలేజీ క్యాంటీన్ అంటే ఆ మాత్రం ఉంటారు, నువ్వు పదా అంటూ అమ్ము ముందు వెళ్ళింది.
ఒకడు కావాలని కాలు అడ్డు పెట్టాడు రిత్విక కోసం. రిత్విక చూసుకోకుండా నడుస్తూ నడుస్తూ కాలు తగిలి ముందుకు పడబోయింది. కరెక్ట్గా అటు నుంచి వస్తున్న సాగర్ మీద పడింది. ఒక్క సెకండ్ ఇద్దరి చూపులు అలా కలిశాయి. రిత్విక వెంటనే జరుగుతుంటే తన జుట్టు సాగర్ బటన్స్లో ఇరుక్కుంది. రిత్విక కంగారుగా I'm so sorry అంటూ జుట్టు తీసే ప్రయత్నం చేసింది. హాయ్ రబ్బా, ఆ షర్ట్ బటన్ అయినా బాగుండేదిరా అంటూ గుండె పట్టుకున్నాడు ఒకడు. What a golden chance bro అంటూ అరిచాడు ఇంకొకడు. సాగర్కి రిత్విక అంత కంగారు పడుతుంటే నవ్వు వచ్చింది. హే ఆగు, నేను తీస్తా అంటూ తన జుట్టుని నెమ్మదిగా విడిపించాడు. రిత్విక thanks అంటూ నెమ్మదిగా చెప్పి అమ్ము ఉన్న వైపు వెళ్ళింది. సాగర్ వెనకే ఉన్న వెంకి ఏంట్రోయ్ ఏంటి సంగతి ఆ అంటూ భుజం మీద తట్టాడు. సాగర్ వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాడు. వెంకీ శైలేష్ వచ్చి చెరో పక్కన చేరారు. ఆ ఏంటి బే వాగుతున్నావు అంటూ వెంకి నెత్తిన ఒక్కటి పీకాడు సాగర్. అది కాదురా, చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఆడపిల్లలకి అరవై అడుగుల దూరంలో ఉంటావు. అలాంటిది ఆ పిల్ల నీ మీద పడితే నువ్వు విసుక్కోకపోగా it's okay అంటూ హెల్ప్ చేశావు. అందుకే అడిగాను వాట్స్ the matter అని అంటూ కళ్ళార్పాడు. నాకు ఆడపిల్లలంటే అలర్జీ కాదు, I respect them. అలా అని నాకు వాళ్ళతో ఫ్రెండ్షిప్ గట్రా ఇష్టం ఉండదు అంటూ లంచ్ తినడం స్టార్ట్ చేశాడు. అది ఓకే, మరి అమృతని చూస్తే రెస్పెక్ట్ అనే పదమే తెలియనట్లు బిహేవ్ చేశావు కైకు అని అడిగాడు కుతూహలంగా శైలేష్. రే లంచ్ చేస్తున్నా, అది కూడా నాకెంతో ఇష్టమైన ఆలు ఫ్రై, ఎంజాయ్ చేయకుండా టేస్ట్ మరలా తననేమెందుకు గుర్తు చేస్తావు అన్నాడు సీరియస్గా. అది కాదు మచ్చా, వాడు అడిగిన దాంట్లో రీజన్ ఉంది. నీకు అమృత అంటే ఎందుకు కోపం అంటూ అమ్ము వైపు చూశాడు వెంకి. తను నవ్వుతూ ఏదో చెప్తుంటే తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నవ్వుతున్నారు. అదిగో అందుకే చాలా ఓవర్ చేస్తుంది, మా మమ్మీకి అసలు రెస్పెక్ట్ ఇవ్వదు, చాలా పొగరు తనకి అన్నాడు సీరియస్గా సాగర్. మరి నిన్న తనని ఎందుకు సేవ్ చేశావు అని అడిగాడు వెంకి. ఆ ప్లేస్లో తనే కాదు ఎవరున్నా కాపాడుతా, ఇది మన కాలేజీ అంటూ తినడం ముగించి పైకి లేచి వెళ్ళిపోయాడు. ఆ రోజు ఈవినింగ్ కాలేజీ వదిలే టైంకి వాన మొదలైంది. చాలామంది ఆగిపోయారు. కార్స్ ఉన్న వారంతా వెళ్ళిపోతున్నారు. రిత్విక తన డ్రైవర్కి కాల్ చేసింది. తను రాగానే అమ్ము వైపు చూసి బాయ్ అంటూ వెళ్ళిందల్లా ఆగి నీ నెంబర్ ఇవ్వవా అని అడిగింది. నాకు మొబైల్ లేదు అంటూ వాన చినుకులతో ఆడుతోంది అమ్ము. అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది రిత్విక. అంతేనా, ఎఫ్బి, ఇన్స్టా, ట్విట్టర్ కూడా లేవు తనకి అన్నది శ్వేత. ఇంట్రెస్టింగ్, మరి టైంపాస్ ఎలా అని అడిగింది ఆశ్చర్యంగా. అసలు అవే మన టైం వేస్ట్ చేస్తాయి. నాకు నా పేరెంట్స్, తమ్ముడు పక్కన ఉంటారు, ఇంకా సెల్ ఎందుకు టైంపాస్ అంటావా? నాకు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం అంటేను గార్డెనింగ్ అంటేను చాలా ఇష్టం అన్నది అమ్ము. మరి కొత్త విషయాలు ఎలా నేర్చుకుంటావు? I mean without phone అంటూ కళ్ళెగరేసింది రిత్విక.
ఫోన్ యూజ్ చేయనన్నాను కానీ ల్యాప్ యూజ్ చేయనని చెప్పలేదే. గూగుల్, యూట్యూబ్ మాత్రం తెగ వాడేస్తా, ఇంకా లాగించు, మీ డ్రైవర్ బాబు తెగ వెయిటింగ్ నీకోసం అంటూ నవ్వింది అమ్ము. రిత్విక బాయ్ అంటూ వెళ్ళిపోయింది. అవును, నీ నెంబర్ మాత్రమే ఎందుకు అడిగింది అని అడిగింది ఉడుక్కుంటూ సుష్మా. అదే అమృత మ్యాజిక్. ఇక పదండి, వాన కొంచెం తగ్గింది అంటూ తొందర చేసింది శ్వేత. అమృత వచ్చి స్కూటీ స్టార్ట్ చేయగానే అమృత్ వెనక ఎక్కాడు. అమ్ము అందరినీ దాటుకుంటూ కాలేజీ నుండి బయటకు వచ్చింది. తన బండి ముందు వచ్చి కారు ఆపాడు సాగర్. అంతే, సడన్ బ్రేక్ వేసి రే మెంటల్ అని అరిచింది. సాగర్ అదేం పట్టించుకోకుండా, చిన్న ఎందుకు వానలో తడుస్తావు, కారులో రా అంటూ అమృత్ని పిలిచాడు. అంతే, అమృత్కి ఏం చెయ్యాలో తోచలేదు. తమ్ముడు నువ్వు వెళ్ళావనుకో చూడు, ఇంకెప్పుడు నీతో మాట్లాడను అన్నది సీరియస్గా. చేసేది లేక అమృత్, మా చెల్లిని వదిలేసి వస్తే మా అమ్మ ఊరుకోదు, నువ్వు వెళ్ళు సాగర్ అన్నాడు నీరసంగా. అమ్ము చూసావా అన్నట్టు ఓ నవ్వు నవ్వింది. అయితే ఓ పని చెయ్యి, వాన ఇంకా పూర్తిగా తగ్గలేదు కదా, మీ బండి కాలేజీలో పెట్టి ఇద్దరు కారు ఎక్కండి, రేపు మార్నింగ్ నేనే డ్రాప్ చేస్తా, మీ బండికి వచ్చిన భయమేమీ లేదు అన్నాడు. దొంగ సచ్చినోడు కావాలని చేస్తున్నాడు అనుకుంటూ పళ్ళు కొరికింది అమ్ము. అమృత్ దిగి కదా అంటూ అమ్ము వైపు చూసి, నువ్వు కారెక్కు, నేను స్కూటీ లోపల పెట్టేసి వస్తా అన్నాడు. ఏమీ అవసరం లేదు, ఇది రెయినీ సీజన్, రోజు పడుతుంది, అలాని డైలీ ఆయన గారి కారు ఎక్కుతావా, ఎక్కు ముందు అని అరిచింది. ఇంతలో వాన పెద్దదయ్యింది. అబ్బా చెల్లి, నా మాట విను, వాన ఇప్పుడే తగ్గేలా లేదు అన్నాడు. లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా, నాతో వస్తావా రావా అని అడిగింది కోపంగా అమ్ము. అది కాదే అంటూ ఏదో చెప్పబోతుంటే అమ్ము సాగర్ వైపు చూస్తూ I hate you అంటూ స్కూటీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది. ఆగవే నేను వస్తా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి బండి ఆపి ఎక్కాడు అమృత్. బ్యాడ్ గర్ల్ అనుకుంటూ కారు స్టార్ట్ చేశాడు సాగర్. కొంచెం దూరం వెళ్ళగానే ట్విన్స్ ఇద్దరు రోడ్డు పక్కన స్కూటీతో కుస్తీ పడుతూ కనిపించారు. సాగర్ కారాపి ఏమైంది చిన్నా అని అడిగాడు. బయటకు రాగానే నీ తొక్కలో మొహం చూసా కదా, అందుకే ఇలా ఆగిపోయింది అన్నది సీరియస్గా అమ్ము. ఏయ్ కంట్రోల్ your tongue, నేను నిన్ను అడగలేదు అంటూ కార్ దిగి స్కూటీ మీద చేయి వేశాడు. నీ హెల్ప్ అవసరం లేదు అంటూ చేయి తీసేసింది అమ్ము. ఏంటి చిన్న ఇది, లిఫ్ట్ వద్దంది, ఓకే హెల్ప్ చేస్తుంటే అంత ఈగో ఏంటి తనకి అని అడిగాడు కోపంగా. చెల్లి నువ్వు ఆగు, సాగర్ నువ్వు చూడు అన్నాడు. సాగర్ చెక్ చేసి లాభం లేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నాడు. ఎవరిని అని అడిగాడు అమృత్. మీ అక్కా చెల్లిని మెంటల్ హాస్పిటల్కి అని చిన్నగా చెప్పి ఈ స్కూటీని మెకానిక్ దగ్గరకు అంటూ కారెక్కి, నేను మన సెక్యూరిటీ గార్డ్కి ఫోన్ చేస్తా, తను వచ్చి బండి కాలేజీలో పెడతాడు, మీ ఇద్దరు వచ్చి కారెక్కండి అన్నాడు.
అమ్ము ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా అటుగా వెళ్తున్న ఆటోని పిలిచి, తమ్ముడు నువ్వు వాడి కారులో రా, నేను పోతున్నా అంటూ వెళ్ళిపోయింది. దీన్ని ఎవడు చేసుకుంటాడో కానీ లైఫ్ అంటే విరక్తి వచ్చి వారంలోపే పారిపోతాడు పిచ్చి పట్టి అన్నాడు సాగర్ నవ్వుతూ. రేయ్ ముందు దాని ఆటో ఫాలో అవ్వు, దానికి చిన్న దెబ్బ తగిలినా మా అమ్మ నన్ను ఉతుకుతుంది అన్నాడు కంగారుగా. సాగర్ కార్ స్టార్ట్ చేశాడు. వారం రోజుల తరువాత క్లాస్ జరుగుతుండగా సాగర్ ఇంకా కొంతమంది సీనియర్స్ వచ్చారు. సాగర్ లెక్చరర్తో, excuse me sir, with your permission రెండు నిమిషాలు కొంచెం మాట్లాడాలి అన్నాడు రిక్వెస్ట్ చేస్తూ. ఆయన ఓకే సాగర్ అంటూ రిప్లైలో ఓ స్మైల్ ఇచ్చాడు. హాయ్ గైస్ అంటూ విష్ చేశాడు మన సైక్. వాళ్ళల్లో ఒక్కరు తప్ప మిగిలిన వాళ్ళంతా హాయ్ సీనియర్ సార్ అంటూ కోల్గేట్ యాడ్లో లాగా పళ్ళికిలించారు. వచ్చావా, ఇప్పుడేంటి నేను ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఓ రేంజ్లో మోయాలి అంతేగా అనుకుంది సీరియస్గా. నెక్స్ట్ మండే మీ అందరికీ ఫ్రెషర్స్ డే పార్టీ ఇస్తున్నాం, సో మీరంతా తప్పకుండా అటెండ్ అవ్వాలి. అండ్ కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మీ నేమ్స్ ఇవ్వండి అమృత్కి అంటూ అతని వైపు చూపించాడు. అందరూ ఓకే అంటూ తల ఊపారు. సాగర్ వెళ్ళాక లెక్చరర్, మీరంతా సాగర్ని రోల్ మోడల్గా తీసుకుంటే చాలా బాగుంటుంది అనగానే మన పాప లేచి, సారీ సార్, రోల్ మోడల్గా ఉండాలంటే beauty with heart and soul కూడా అయి ఉండాలి అని చెప్పి కూర్చుంది. అందరూ ఆశ్చర్యంగా చూశారు తన వైపు. ఆ రోజు లంచ్ టైంలో, ఇప్పుడు చెప్పండి ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అని అడిగింది శ్వేత. నేను గ్రూప్ డ్యాన్స్ అని సుష్మా, నేను సోలో డ్యాన్స్ అని సందీప్ అంటూ ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తుంటే అమృత, రిత్విక మాత్రం కామ్గా తింటున్నారు. ఏంటి ఫ్రెండ్స్ ఇద్దరు సైలెంట్గా ఉన్నారు, మీరు పార్టిసిపేట్ చేయరా అని అడిగాడు అమృత్ నవ్వుతూ. నాకు డ్యాన్స్ రాదు అని డల్గా చెప్తూ అందరి వైపు చూసింది రుత్వి. మరదే మరి, అది కండక్ట్ చేసేది నా శత్రువు కాబట్టి నేను అంటూ తల అడ్డంగా ఊపింది అమ్ము. శత్రువు ఎవరు అని అడిగింది రిత్వి ఆశ్చర్యంగా. ఇంకెవరు, సీనియర్ సార్ అంటూ పల్లికిలించాడు పంకజ్. You mean Sagar సారా అంటూ నోరు తెరిచింది రిత్వి తింటున్న స్పూన్ వదిలేసి. ఆ ఆయనే, బట్ రీజన్ కరెక్టేలే, తప్పులేదు, ఆయన సైక్ అని సుష్మా అనగానే అమృత్ సుష్మా జడలాగి, ఏంటే మా సాగర్ని సైక్ అంటున్నావు అని అడిగాడు సీరియస్గా. రేయ్ తగ్గు, ఆయన గారు మీ అక్కని పెట్టిన టార్చర్ మాకు తెలుసు అంటూ అమృత్ నెత్తిన ఒక్కటి పీకింది శ్వేత. అబ్బచ్చా, అయినా ఇదేం తక్కువ కాదు, సైకోకి తక్కువ శాడిస్ట్కి ఎక్కువ అన్నాడు. మాది సేమ్ డైలాగ్ రా ఇంగ్లీష్లో అంటూ అమ్ముకి హైఫై ఇచ్చింది సుష్మా. లేడీస్ అంతా ఒక్కటే మా వాడినే అంటారా, చెప్తా మీ సంగతి అంటూ బ్యాగ్స్ తీసుకుని వెళ్ళిపోయాడు అమృత్.
సందీప్, పంకజ్ మాత్రం అమ్ముతోనే ఉండిపోయారు. ఏరా మీరు వెళ్ళలేదా అంటూ కళ్ళెగరేసింది సుష్మా. నెక్స్ట్ వీక్ ప్రాజెక్ట్ మొదలవుతుంది కదే, మరి డ్రాయింగ్ అవి గీసేది అమృతనే కానీ ఆ అమృత్ గాడు కాదుగా అంటూ నవ్వింది శ్వేత. పంకజ్, సందీప్ ఒకరినొకరు చూసుకుని, పదరా మచ్చా, వీళ్ళకి నోళ్ళు ఎక్కువైపోయినాయి, ఏదో లేడీస్ కదా తోడు ఉందామని మీకు కంపెనీ ఇస్తుంటే హవ్వా మమ్మల్ని ఎన్నేసి మాటలంటున్నారు అంటూ వెళ్ళిపోయారు. ఇదంతా టీవీ షో చూస్తున్నంత ఎగ్జైటింగ్గా చూస్తున్న రిత్విక, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కొంచెం చెప్తారా అని అడిగింది. ఏం లేదులే కానీ నువ్వు లైట్ తీసుకో అన్నది అమ్ము. ఇంతకీ నువ్వు పేరిస్తున్నావా లేదా అని అడిగింది. అమ్మో నాకు ఇవన్నీ రావు అన్నది కళ్ళు తిప్పుతూ. ఒసే అమృత, పోనీ ఓ పంచే, నువ్వు రిత్వికాకి డ్యాన్స్ నేర్పించు, తను పార్టిసిపేట్ చేస్తుంది, ఏమంటావు రిత్వి అని అడిగింది శ్వేత. దీన్నే అంటారు ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అని. రిత్వి సూపర్ యార్, నాకు ఇష్టమే కానీ అంతమంది ముందు భయం అన్నది వాటర్ తాగుతూ. పాప, భయం అనేది లైఫ్లో ఒక పార్ట్, అంతేగాని లైఫ్ అంతా భయపడకూడదమ్మా అంటూ తినడం కంప్లీట్ చేసి పైకి లేచింది అమ్ము. ఏం చేస్తాం, కొన్ని జీవితాలు అంతేకాని, అయితే నువ్వు నేర్పిస్తావా అని అడిగింది ఆనందంగా. ఈవినింగ్ మా ఇంటికి వచ్చే కుమ్మేసుకుందాం అంటూ వెళ్ళింది. అబ్బా, తను ఒక అద్భుతం, ఇటు స్టడీస్ అటు డ్యాన్స్ ఇంకా ధైర్యం అన్నిట్లో టాప్ అంటూ అమృత వైపే చూస్తూ అన్నది రిత్వి మురిసిపోతూ. అందుకే కదా అదంటే మా అందరికీ అంత ఇష్టం అంటూ లేచి అమృత వెనకే వెళ్ళింది శ్వేత. అవును, అసలు సాగర్ సార్కి తనకి ఎందుకు పడదు అని అడిగింది రిత్వి సుష్మా వైపు చూస్తూ. చెప్తా అంటూ చైల్డ్హుడ్ నుంచి కాలేజీ వరకు మొత్తం చెప్తూ క్లాస్ రూమ్కి తీసుకొచ్చింది. అంతా విని రిత్వి, నాకు ఒక విషయం అర్థం కాలేదు, అవన్నీ చిన్నప్పుడు ఏదో తెలిసి తెలియని వయసులో గొడవ పడ్డారు, బట్ ఇప్పుడు ఇద్దరు పెద్దయ్యారుగా, ఒక్కటవ్వొచ్చుగా అని అడిగింది ఐమూలగా చూస్తూ. ఇంకా నయం, నాతో అంటే అన్నావు, దాంతో అనకు అంటూ తన సీట్లో కూర్చుంది. ఆ రోజు అనుకున్నట్లే ఈవినింగ్ సిక్స్ థర్టీకి అమ్ము వాళ్ళ క్వార్టర్స్ దగ్గర కారు దిగి చుట్టూ చూస్తోంది రిత్వి. చల్లటి గాలి, సన్నటి వాన చినుకులు, ఆ వాతావరణం చూసి how romantic అనుకుంది. సడన్గా కరెంటు పోయింది, మొత్తం చీకటైపోయింది. అవును, ఈ అమృత వాళ్ళ ఇల్లు బీ బ్లాక్ అని చెప్పింది, బట్ అదెక్కడుంది? తనకేమో మొబైల్ లేదు, వాళ్ళ నాన్న నెంబర్ అయినా తీసుకోవాల్సింది, ఇప్పుడేమో పవర్ కూడా లేదు, ఎలాగో అనుకుంటూ తన సెల్ ఫోన్లో టార్చ్ ఆన్ చేసి చుట్టూ చూసింది.
తన ముందు నుంచే కరెంటు పోల్ హైట్లో ఎవరో వెళ్తుంటే ఎక్స్క్యూజ్ మీ అని పిలిచింది. అతను వెనక్కి తిరగకుండానే ఎస్ అన్నాడు నడుస్తూ. ఇక్కడ బి బ్లాక్ ఎక్కడో చెప్తారా అని అడిగింది తన వెనకే వస్తూ. అక్కడ ఏం పని నీకు అని అడిగాడు ఫాస్ట్గా నడుస్తూ. అంత ఫాస్ట్గా నడవకండి, నేను నడవలేను, అసలే పవర్ లేదు, ఈ ఏరియా కొత్త నాకు అన్నది కంగారుగా. అతను ఆగి ఇంతకీ ఏం పని అని అడిగాడు రిత్వి టార్చర్ అతని మొహం మీద వేసి చూసి. సా సాగర్ సార్ అన్నది ఆశ్చర్యంగా. సాగర్ ఆ ఫోన్ తన వైపు తిప్పి ఓ తమరా అంటూ ముందుకు నడిచాడు. నేనే నేనే మీరుండేది కూడా ఇక్కడేనా అని అడిగింది ఏమీ తెలియనట్లు. సాగర్ టక్కున ఆగి నీ విజ్ఞాన ప్రదర్శనలు స్టేజ్ మీద చూపించు, నువ్వు వచ్చింది ఆ డెవిల్ కోసం, మా ఇద్దరికీ పడదని అడక్కపోయినా అది చెప్పే ఉంటుంది అంటూ నడవడం స్టార్ట్ చేశాడు. లేదు సార్, నాకు తెలియదు అన్నది తన వెనకే నడుస్తూ. మధ్యలో చిన్న గుంత వచ్చి చూసుకోకుండా కాలు వేసింది. అంతే, వెళ్ళి ముందు నడుస్తున్న సాగర్ మీద పడింది. తను వెంటనే రిత్విని పక్కకి తోసి, ఏంటి కథ, ఆ రోజు కాలేజీలో పడ్డావు కదా అని ప్రతిసారి పడితే ఊరుకుంటానా అంటూ పక్కనే ఉన్న బ్లాక్ చూపించి ఇదే సిక్స్త్ ఫ్లోర్ అన్నాడు. అమ్మో, లిఫ్ట్ ఉందా సార్ అని అడిగింది. ఉంది, కానీ ఇప్పుడు కరెంట్ లేదు కదా, మెట్లెక్కిపో అంటూ వెళ్ళిపోయాడు. సార్ సార్ ఫ్లాట్ నెంబర్ అని అడిగింది. ఏయ్, వచ్చేటప్పుడు డీటెయిల్స్ అడగాలని తెలియదా, ఎక్కడి నుంచి వస్తారో ఏంటో అని విసుక్కుంటూ స్టెప్స్ ఎక్కగానే రైట్ సైడ్ సెకండ్ ఫ్లోర్ అంటూ వెళ్ళిపోయాడు. రిత్వి ష్ అంటూ స్టెప్స్ ఎక్కి సిక్స్త్ ఫ్లోర్కి చేరి డోర్ కొట్టింది. ఎవరూ తీయలేదు. అమృత అమృత అని పిలుస్తూ కొట్టింది. ఎవరూ తీయలేదు. ష్ అనుకుంటూ వెంటనే శ్వేతకి కాల్ చేసింది. శ్వేత లిఫ్ట్ చేసి, చెప్పవే ఎంతవరకు వచ్చింది మీ డ్యాన్స్ ప్రాక్టీస్ అని అడిగింది. నా మొహం, అసలు అది డోర్ తీస్తేనేగా ఇందాకటి నుండి కొడుతున్నా అంటూ ఫోన్తో ఎందుకో కిందకి చూసింది. తాళం పెట్టి ఉండేసరికి సరిపోయింది పో, నన్ను రమ్మని అది లేదేంటే ఇక్కడ అని అడిగింది ఆశ్చర్యంగా. అమృత లేదా, నీకెలా తెలుసు అంటూ అడిగింది శ్వేత. ఇదిగో తాళం వేసి మరీ వెళ్ళారు, కరెంటు కూడా లేదు, ఆరంతస్తులు ఎక్కేపాటికి చుక్కలు కనిపించాయి అంటూ నీరసంగా ఉఫ్ అన్నది రుత్వి. ఏ మెంటల్, సిక్స్త్ ఫ్లోర్కి ఎందుకు వెళ్ళావు, అమృత వాళ్ళుండేది థర్డ్ ఫ్లోర్ అన్నది ఆశ్చర్యంగా. వాట్, థర్డా? మరి సాగర్ సార్ సిక్స్ అని చెప్పాడు అన్నది స్టెప్స్ దిగుతూ. శ్వేత పెద్దగా నవ్వుతూ, నువ్వు కానీ అమృత ఇంటికి కానీ వచ్చానని చెప్పావా అని అడిగింది. ఆ అవును. చల్, అందుకే నీకు కావాలని చెప్పాడు. ఆయనకి అమృత మాత్రమే కాదు, తన ఫ్రెండ్స్ కూడా శత్రువులే మరి. అవునా అంటూ ఆశ్చర్యపోయి, సరే ఇంతకీ అమృత వాళ్ళ ఫ్లాట్ నెంబర్ ఎంత అని అడిగింది. స్టెప్స్ ఎక్కగానే లెఫ్ట్ సైడ్ సెకండ్ ఫ్లోర్ అంటూ కాల్ కట్ చేసింది శ్వేత. తను వెళ్ళేసరికి డోర్ తీసే ఉంది. ఛార్జింగ్ లైట్తో హాల్ అంతా వెలుతురుతో నిండిపోయింది. అమృత అని పిలిచింది చిన్నగా రిత్విక.
ఎవరు అంటూ కిచెన్లో నుండి బయటకు వచ్చి అడిగింది నిర్మల. ఈలోపు హే రిత్వి రావే అంటూ నవ్వుతూ చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది అమ్ము. అమ్మ తనే రిత్విక, చెప్పాగా డ్యాన్స్ ప్రాక్టీస్ కోసం వస్తుందని అంటూ పరిచయం చేసింది. రిత్విక ఇల్లంతా చూస్తోంది. మంచినీళ్ళు తాగుతావా తల్లి అంటూ నవ్వింది నిర్మల. హా ఆంటీ అంటూ కూర్చుని, అమృత నీకొకటి చెప్పాలే అంటూ జరిగింది చెప్పింది. అంతా విని అమ్ము కోపంగా, ఈడియట్, స్టూపిడ్, అందుకే వాడిని సైక్ అని పిలిచేది అంటూ అక్కడే ఉన్న మొబైల్ తీసుకుని అందులో నుండి సాగర్కి కాల్ చేసింది. సాగర్ ఇంటికి వెళ్ళి తన రూమ్లో ఫ్రెష్ అవుతున్నాడు. షర్ట్ వేసుకుంటూ చిన్న అంటూ అమృత్ నెంబర్ నుంచి వస్తున్న కాల్ చూసి లిఫ్ట్ చేసి చెప్పు చిన్న అన్నాడు. చెప్పు తెగిపోతుందిరా సైక్ అన్నది అమ్ము కోపంగా. ఓసిని నువ్వెటే, ఏంటి నీ ఫ్రెండ్ వచ్చిందా అంటూ నవ్వుతూ బాల్కనీలోకి వెళ్ళాడు. ఏరా ఆడపిల్ల హెల్ప్ అడిగితే అలా మిస్గైడ్ చేస్తావా, సిగ్గులేదా నీకు అంటూ అడిగేసరికి, ఒసేయ్ కొట్టానంటే గూబ గులాబ్ జామ్ అవుద్ది, నాకు నువ్వు మాత్రమే కాదు నీ ఫ్రెండ్స్ కూడా నచ్చరు, అయినా ఆ గొంతేంటే డెవిల్, నీకన్నా కూరగాయలు అమ్మే వాళ్ళ వాయిస్ వంద రెట్లు నయం అంటూ కాల్ కట్ చేశాడు. కట్ చేశాడు దున్నపోతు అంటూ ఫోన్ పక్కన పెట్టి తన వైపే ఆశ్చర్యంగా సున్నాలా నోరు తెరిచి చూసిన రిత్వితో, సారీ యార్, నీకు మా బ్లాక్ మాత్రమే చెప్పా, నువ్వు నిజంగా వస్తావనుకోలేదు అంటూ చేయి పట్టుకుంది. కరెంట్ వచ్చింది. ప్లేట్ నిండా స్నాక్స్ని వాటర్ బాటిల్ని వాళ్ళ ముందు పెట్టి, మాకిది మామూలే, వాడికిది నచ్చదు, కానీ దీని ట్విన్ బ్రదర్ అంటే ఇష్టం, మా ఇంటికి రాడు, వాళ్ళ ఇంటికి ఇది వెళ్ళినా వాడు రిసీవ్ చేసుకోడు, చెప్తే చాలా ఉన్నాయి కానీ మీ ఇద్దరు తినండి అంటూ వెళ్ళిపోయింది నిర్మల. దా అంటూ రిత్వి చేయి పట్టుకుని బాల్కనీలోకి తీసుకెళ్ళి తన మొక్కలు చూపిస్తూ ఇదే నా వరల్డ్ అంటూ నవ్వింది Ammu. Wow Amrutha, you have awesome skills యార్ అని కూర్చోంది. అవును, మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడదు కదా, మరి వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కలిసి ఏమి స్పెషల్ అకేషన్ సెలబ్రేట్ చేసుకోరా అని అడిగింది. ఎందుకు చేసుకోము, మా నాన్న ఇంకా శ్రీధర్ అంకుల్ ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసే వెళ్ళాలి అంటారు. నాకు ఆ సైక్ ఇంకా వాళ్ళ మదర్ రేఖ అంటే నచ్చరు, బట్ శ్రీధర్ అంకుల్కి నేనంటే చాలా ఇష్టం, సో వెళ్ళక తప్పదు అంటూ కూర్చుని చేత్తో పూలని తాకింది. హో సరే పద, నాకు డ్యాన్స్ నేర్పించు అన్నది. సరే పద టెర్రస్ మీదకి వెళ్దాం అంటూ హాల్లోకి వచ్చి, అమ్మా మేము టెర్రస్ మీదకి వెళ్తున్నాం బాయ్ అంటూ రిత్వి చేయి పట్టుకుని పరిగెత్తింది. లిఫ్ట్ ఎక్కగానే ఇందాక పవర్ లేదు, స్టెప్స్ ఎక్కించాడే సీనియర్ సార్ అన్నది మూతి తిప్పుతూ. ఆహా వాడంతే కానీ నీ టైం వచ్చినప్పుడు నువ్వంటే ఏంటో చూపించు అన్నది నవ్వుతూ. ఇద్దరు టెర్రస్ మీదకి వచ్చారు.
టెర్రస్ మీద లైట్స్ ఉండటంతో అసలు చీకటి తెలియడం లేదు. నీ ఫోన్లో మంచి సాంగ్ ప్లే చేయి, నేను సింపుల్ స్టెప్స్తో నీకు నేర్పిస్తా, ఓకేనా అంటూ చున్నీ తీసి నడుముకి కట్టి రెడీనా అని అడిగింది. అబ్బా ఆగమృత, ఏ సాంగ్ పెట్టాలో అర్థం కావడం లేదు అంటూ వెతుకుతుంటే అమృత ఆలోచిస్తూ ఆ సారంగ దర్యా పెట్టు అంటూ స్టెప్స్ స్టార్ట్ చేసింది. రిత్వి ఆ సాంగ్ పెట్టింది. ఒక్కో లైన్కి ఒక్కో స్టెప్ వేస్తూ ఈజీగా చేసి చూపిస్తోంది అమ్ము. రిత్విక కూడా అలాగే చేయడానికి ట్రై చేస్తుంటే ఇలా అయితే టమోటాలు ఎగ్స్ని రెడీ చేసుకోవాలి మేము అని వాయిస్ వినబడడంతో ఇద్దరు చటుకున ఆపి చూశారు. తన ఫ్యాంట్ జోబుల్లో రెండు చేతులు పెట్టుకుని విజిల్ వేసుకుంటూ వచ్చాడు. ఏయ్ నీకిక్కడేం పనిరా అని అడిగింది అమ్ము కోపంగా. చల్, ఇదేమైనా మీ తాతగారి ప్యాలెస్నా? ప్రపంచంలో ఎవడైనా టెర్రస్ మీదకి ఎక్కొచ్చు అంటూ ఇద్దరి మధ్యలో నిల్చున్నాడు. రిత్విక తల ఎత్తి సాగర్ని చూసింది. ఒత్తైన క్రాఫ్, నవ్వితే బుగ్గున సొట్టలు, చూడటానికి సూపర్గా ఉన్నాడు. మరదే మరి, టెర్రస్ మీదకి ఎవడైనా ఎక్కొచ్చు, కానీ ఇలా ఆడపిల్ల దగ్గరికి వచ్చి పిచ్చి వాగుడు వాగితే మూతి పళ్ళు రాలుతాయి అంటూ దూరంగా నడిచింది. నువ్వు నీ కుప్పిగంతలు అంటూ ఎగతాళిగా నవ్వి రిత్వి వైపు చూసి, ఏమ్మా చూడబోతే బాగా సౌండ్ పార్టీ కిడ్లా ఉన్నావు, ఓ ఐదు వేలు ఇచ్చి మంచి డ్యాన్స్ మాస్టర్ని పెట్టుకోవచ్చుగా, ఫ్రీగా వచ్చిందని ఇలాంటి డ్యాన్సులు వేస్తే నీ పని అంటూ విజిల్ వేసుకుంటూ కళ్ళెగరేశాడు. మిస్టర్ సైక్, మర్యాదగా నీ వాగుడు కట్టిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళు, లేదనుకో అంటూ అమ్ము చేయి చూపిస్తూ దవడ పగిలిపోతుంది జాగ్రత్త అన్నది. చా అంత ఉందే నీకు అంటూ తన కళ్ళజోడు లాగి ఫింగర్స్ చూపిస్తూ ఇవి ఎన్ని వేల్లో చెప్పువే అన్నాడు. అమ్ము కోపంగా దగ్గరికి వచ్చి ఇటివ్వరా అంటూ లాక్కుంటుంటే తన కళ్ళజోడిని పైకి పట్టుకున్నాడు. అమ్ము ఎగురుతూ ఇవ్వర తాటి చెట్టు వెదవా అంటూ అందుకోవడానికి ట్రై చేస్తుంటే వామ్మో టామ్ అండ్ జెర్రీ ఫైట్లా అనిపిస్తోంది అనుకుంటూ సాగర్ సార్ అని అరిచింది. అసలు ఆ సైక్ వినే మూడ్లో ఎక్కడ ఉన్నాడు? అమ్ముని ఏడిపించడంలో తన ఆనందం వెతుక్కుంటూ నిజంగానే సైకో అనిపించాడు. రిత్వి ఇంకా లాభం లేదు అనుకుని చుట్టూ చూసి అక్కడ దూరంగా ఉన్న చైర్ తీసుకొచ్చి సాగర్ వెనకాల వేసి కామ్గా ఎక్కి కళ్ళజోడు లాక్కుని అమ్ముకిచ్చింది. హే thank you అంటూ సాగర్ని ఫోర్సుగా తోసింది. తను అమ్ము చేయి పట్టుకుని లాగాడు. అమ్ము పడబోతోందని రిత్వి చేయి అందించేసరికి సాగర్ మీద అమ్ము, అమ్ము మీద రిత్వి పడ్డారు. ఏయ్ లెవెండ్ హే అంటూ ఇద్దరిని గట్టిగా తోశాడు. అమ్ముకి ఏం కాలేదు, కానీ రిత్వి మొహం ఫోర్సుగా నేలకి తాకి చిట్లి బడబడ బ్లడ్ కారింది.
ముక్కు.
అయ్యో రిత్వి అంటూ తన ముక్కుకి చున్నీ అడ్డం పెట్టింది అమ్ము. ఈ సాగర్ అమృతల గొడవలు ఇంకా ఎంతకాలం ఇలా సాగుతాయో తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.